అందరికీ నమస్కారం. Welcome to our channel Deva Rahasyamulu. ఈరోజు మనం కర్మలు, కర్మ ఫలితాలు గురించి మాట్లాడుకుందాం. కర్మ అంటే ఏంటి? మనం ప్రతిరోజు చేసే పనిని, ఉదయం లేచిన దగ్గర నుంచి ఏ పనినైతే చేస్తున్నామో ఆ ప్రతి పనిని కూడా కర్మనే అంటారు. ప్లస్ కర్మ ఫలితాలు ఏంటి? కర్మ ఫలితాలు మనం ఏ పని చేస్తే దానికి వచ్చే ఫలితాలనే కర్మ ఫలితాలు అని అంటారు. మనం మంచి పని చేస్తే మనకి పుణ్యం రూపంలో వస్తుంది, చెడు పని చేస్తే ఒక రూపంలో వస్తుంది. అవి ఏంటివి అసలుకి? కర్మల్ని మనం ఎలా డిసైడ్ చేస్తాము? ఏ విధంగా ఏది మంచి ఏది చెడు అనేది ఎలా తెలుస్తుంది? ఒకసారి చూద్దామా? కర్మలు ఎన్ని రకాలు ఉన్నాయి? అవి తెలిస్తేనే కదా ఎటువంటి కర్మ చేయాలి మనం అనేది తెలుస్తుంది. ఓకే, కర్మలు మొత్తం కూడా మూడు రకాల కర్మలు ఉన్నాయి. ఏంటివి అవి? ఒకటి పాపకర్మ, రెండు పుణ్యకర్మ, మూడు సత్యకర్మ. పాపకర్మ అంటే మనము ఎవరినైనా ఇబ్బంది పెట్టినా మన ఆనందం కోసం, మన సంతోషం కోసం ఏ జీవినైనా ఏ ప్రాణినైనా మనం బాధ పెట్టినా సరే అది పాపకర్మ కిందకే వస్తుంది. హింస ద్వారా పాపం పాపకర్మ తీసుకోగలుగుతాం, తీసుకుంటాము. దాని ద్వారా వచ్చే ఫలితాన్ని కూడా చూడాలి కదా. పాపకర్మ ద్వారా రోగాలు వస్తాయి. మనకి రోగాలు వస్తున్నాయి అని అంటే అది మనకి పాపకర్మ ద్వారా వచ్చిన రోగాలు. అండ్ ఆ రోగం వస్తుంది, క్లియర్ అవుతుంది అని అంటే నీ కర్మ తగ్గిపోతోంది. అది కూడా పాజిటివ్గా అర్థం చేసుకోవచ్చు. మన రోగం తగ్గిపోతుంది, అక్కడ నీ కర్మ తీరిపోతోంది. పాపాల ద్వారా రోగాలు కంపల్సరిగా వస్తాయి, హింస ద్వారా రోగాలు కంపల్సరిగా వస్తాయి. దాన్ని మనం అనుభవించి తీరవలసిందే. సెకండ్ వన్ పుణ్యకర్మ. పుణ్యకర్మ ఏంటిది? మనం ఎవరికైనా కానీ ఏదైనా ఆశించి కానీ సహాయం చేసినా, నేను అనే భావంతో సహాయం చేసినా అది పుణ్యకర్మ కిందకు వస్తుంది. ఎవరైనా బాగా ఆకలితో ఉన్నారు, వాళ్ళకి నేను అన్నం పెట్టాను ఈరోజు, నేను అన్నం పెట్టాను అని మనం చెప్పుకుంటూ ఉండొచ్చు కొంతమంది. అలా చెప్పుకుంటూ ఉన్న నేను అనే భావన ఎక్కడైతే వస్తుందో, నా గుర్తింపు కోసం చేసిన, ఇప్పుడు ఫొటోస్ దిగుతూ ఉంటాము, ఈ ఈ సేవ చేసి వీళ్ళకి ఫొటోస్ దిగుతూ ఉన్నాము అంటే అక్కడ మనం అనే గుర్తింపు అనేది ఉంది. అది నేను అనే భావంతో చేసింది మొత్తం కూడా పుణ్యకర్మ కిందకే వస్తుంది. పుణ్యం వల్ల ఏమొస్తుంది? భోగాలు. పుణ్యకర్మ ద్వారా భోగాలను అనుభవిస్తాము. పాపకర్మ ద్వారా ఏమనుభవిస్తాం? రోగాలు. పుణ్యకర్మ ద్వారా భోగాల్ని అనుభవిస్తాము. నెక్స్ట్ వన్, థర్డ్ వన్, మూడవది ఏంటిదా? మూడవది సత్యకర్మ.
సత్యకర్మ ఏంటిది? సత్యకర్మ మనము ఎవరికి సహాయం చేసినా, ఏ మంచి పని చేసినా నేను అనే భావన లేకుండా చేస్తే అంతా సర్వం కృష్ణార్పణం, ఈశ్వరార్పణం ఇలా అని చేస్తాం కదా. అలా చేసింది మొత్తం కూడా నిష్కామ కర్మ, అదే సత్యకర్మ అవుతుంది. దీనివల్ల ఉపయోగం ఏంటి? మనకి పాపం చేయడం వల్ల రోగాలు వస్తున్నాయి, పుణ్యం చేయడం వల్ల భోగాలు వస్తున్నాయి. మనకు కావాల్సింది ప్రతి ఒక్కరికి భోగాలే కదా అని అనుకుంటాం కదా. కానీ దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే సత్యకర్మ, జనన మరణ చక్రాల నుంచి తప్పించుకుంటాము. జనన మరణం ఎప్పుడైతే ఈ జననంలోనే ప్రతి ఒక్కటి పాపాన్ని అనుభవిస్తాం, పుణ్యాన్ని అనుభవిస్తాము. ఈ జనన మరణ చక్రాల నుంచి తప్పించుకొని భగవంతుణ్ణి చేరుతాము. ఎప్పుడైతే అన్ని భారాలు పాపం చేస్తే కాదు పుణ్యం చేస్తే, నువ్వు ఎప్పుడైతే ఆయనకి అర్పణ చేస్తున్నావో, ఇది నేను కాదు చేసింది, నువ్వే నా చేత చేయించావు అనే భావనతో మనం ఎప్పుడైతే చేస్తామో అది నిష్కామ కర్మ కిందకి వెళ్తుంది, సత్యకర్మ. ఈ సత్యకర్మ ద్వారా సత్యలోకాన్ని చేరుకుంటాం. సత్యలోకాన్నే సత్యలోకంలోనే కదా భగవంతుడు ఉంది. ఆ దీని ద్వారా సత్యలోకాన్ని చేరుకుంటాము సత్యకర్మ ద్వారా. మనకిప్పుడు అర్థమైంది కదా పాపకర్మ ఏంటి, పుణ్యకర్మ ఏంటి, సత్యకర్మ ఏంటి. మనం చేసే ప్రతిరోజు పనిలో ఏ ప్రాణిని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నామా, మనం సేవ చేస్తున్నామా, ఏం చేస్తున్నాము, ఎటువంటి కర్మని చేస్తున్నాము, మనము ఎరుకతో ఉండి అబ్జర్వ్ చేసుకుంటూ ఆ పనిని చేస్తూ ఉంటే మనం చేసే ప్రతి పనికి కూడా ఫలితాన్ని ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే. అది ఎటువంటి ఫలితం కావాలనేది మన చేతుల్లోనే ఉంటుంది. Thank you, thank you, thank you.